దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు తోడై ఉండటం అంటే ఏదో ఒక పరిస్థితి కాదు, ప్రతి పరిస్థితికి దేవుడు తోడై ఉంటాడు. దేవుడే చెప్పాడు, నేను నీకు తోడై ఉంటానని. అది ఏ పరిస్థితి అయినా కూడా దేవుని యొక్క మాటకు లోబడి విధేయత చూపించినప్పుడు అది ఏ పరిస్థితి అయినప్పటికీ దేవుడు మనకు తోడై ఉంటాడు. ఈ మాటలు బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవుని ప్రియులారా, దేవుని మాటకు విధేయత చూపించినప్పుడు, దేవుని వాక్యానికి విధేయత చూపించినప్పుడు, దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటకు లోబడినప్పుడు దేవుడు ఏ పరిస్థితులైనా కానీ గమనించాలి, అది ఏ పరిస్థితులైనా కూడా దేవుడు మనకు తోడై ఉంటాడు. ఇస్సాకు ఇక్కడ చూపించిన స్థితి ఏమిటంటే విధేయత, దేవునికి లోబడి జీవించాడు, దేవుని మాటకు లోబడ్డాడు. గెరారు దేశంలో కరువు పరిస్థితిలో.